అసలు శంకర జయంతి పవిత్రమైన పండుగ రోజు ఎందుకైంది? శంకర అనే నామంలోనే వైశాఖ శుద్ధ పంచమి అనే అర్థం వస్తుందని చాలామంది పండితులు చెప్తుంటారు కదా స్వామివారు, దయచేసి ఆ వివరాలు తెలియజేస్తారా?
శంకర జయంతి ఈరోజు శంకర భగవత్పాదాచార్యుల వారు ధర్మోద్ధరణ కోసం అవతరించారు. ధర్మం అనేది ఈ సమస్త జగత్తుకి ఆధారం, మనందరికీ కూడా ఆధారమైనటువంటిది ధర్మం. కాబట్టి ఇటువంటి ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు దాన్ని ఉద్ధరించడానికి భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయం. స్వయంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మే చెప్పి ఉన్నాడు. ఈ విధంగా ధర్మాన్ని ఉద్ధరించడం కోసం భగవంతుడు ఏ రోజైతే అవతరిస్తాడో ఆ రోజుని పండగగా జరుపుకోవడం అనేది వెనకటి నుంచి వచ్చినటువంటి సంప్రదాయం. దాని ప్రకారంగానే మనం రామనవమి, కృష్ణాష్టమి, వినాయక చవితి ఇత్యాది పండగలన్నిటినీ కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో మనం ఏం చేస్తాం, పండగ వచ్చిన రోజు ఏం చేస్తాము అనంటే భగవంతుడి యొక్క ఆ స్వరూపాన్ని శాస్త్రంలో చెప్పినటువంటి విధానం ప్రకారం మన పూర్వీకులు మనకి చూపించినటువంటి మార్గానుసారంగా భగవంతుడిని ఆరాధించి ఏదైనా ఆ ఆ రోజు మన శక్తికి తగినట్టుగా భగవంతుడికి సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఆ భగవంతుడి అనుగ్రహానికి మనం పాత్రులం అవుతూ ఉంటాం. అదే రకంగా శంకరాచార్యుల వారి అవతారం ఏ రోజైతే జరిగిందో, అంటే వైశాఖ శుక్ల పంచమి, ఈ పంచమి రోజును కూడా శివరాత్రి, నవరాత్రి, రామనవమి, కృష్ణాష్టమి, వినాయక చతుర్థి, నరసింహ జయంతి మొదలైనటువంటి పండగల్లాగా దీన్ని కూడా ఆచరించడం అనేటటువంటిది వెనకటి కాలం నుంచి వచ్చింది. విశేషంగా ఈ పీఠం యొక్క ముప్పై మూడవ అధిపతులు మా గురువు గారు జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు, వారు ముప్పై ఆరవ అధిపతులు. ముప్పై మూడవ అధిపతులు వారి పేరు జగద్గురు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ మహాస్వామి వారు అని వారి పేరు. వారు ఈ శంకర జయంతి ఆచరణని ప్రతి ఒక్కరూ చెయ్యాలి అని వారి సందర్భంలో విశేషంగా దీన్ని ప్రారంభించి ఆదేశించినటువంటి మహాపురుషులు వారు. అందులోనూ విశేషంగా ఎలాగైతే ఇప్పుడు నవమి రోజు, చైత్రశుద్ధ నవమి రోజు రామనవమి ఉన్నప్పటికీ దానికి సంబంధించినటువంటి ఉత్సవాలన్నింటినీ కూడా మనం పాడ్యమి రోజే ప్రారంభిస్తాం. పాడ్యమి రోజు ప్రారంభించి నవమి వరకు విశేషంగా ఆ వసంత నవరాత్రులు అని మనం ఆచరిస్తూ ఉంటాం. అదే రకంగా వైశాఖ శుక్ల పంచమి రోజు శంకర జయంతి అయినప్పటికీ, శంకరాచార్యుల వారు అవతరించినటువంటి రోజు అయినప్పటికీ ఈ ఉత్సవాల ప్రారంభాన్ని పాడ్యమి నుంచే చెయ్యాలి అని వారు ఆదేశించారు. కాబట్టి ఇప్పుడు ఇవాళ రోజు వైశాఖ శుక్ల పంచమి శంకర జయంతి. అయితే దీనికి సంబంధించినటువంటి ఉత్సవాలన్నీ కూడా పాడ్యమి నుంచే ప్రారంభించి ప్రతిరోజు shankaracharya ఉల వారి యొక్క అర్చన ఇత్యాదుల్ని చెయ్యాలి అని వారు ఆదేశించారు.
పంచమి.
తదనంతరమే విశేషంగా విస్తారంగా అన్ని చోట్ల ఈ యొక్క శంకర జయంతి ఆచరణని మనం చేస్తూ ఉన్నాం, మన పూర్వీకులు కూడా చేశారు. కాబట్టి ఇది విశేషంగా జరగాలి అనేటటువంటి ఆదేశం చేసినటువంటి వారు సచ్చిదానంద శివాభినవ నరసింహభారతి మహాస్వామి వారు.